అండ్ ఎవరికైనా చూపించండి రా.
బాబోయ్, ఈ వర్షం ఈరోజు మొత్తం ఇలాగే ఉండేటట్టుంది.
రే ఏంటిది?
అసలు బోర్డులు కూడా ఏం కనిపిస్తలేదు ఈ వర్షానికి. హలో అండి అందరికీ. ఇవాళ అయితే నేను మార్నింగే హైదరాబాద్ వెళ్తున్నాము. అదే చెప్పాను కదా ఆఫీస్ పర్పస్ మీద మీటింగ్ ఉందని. సో మార్నింగ్ 6కి వెళ్దాం అనుకున్నా, 10 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
6 అవుతుంది కదా, సో అందుకని చల్లగా చలి పెడుతుంది. బయట వర్షం కూడా పడుతుంది చూడండి, అనిపిస్తుందా? మార్నింగ్ 4:35 నుంచి కంటిన్యూస్గా వర్షం అయితే పడుతుంది. అయినా సరే మేము అలాగే వెళ్ళాలని ఫిక్స్ అయినాం. మీటింగ్ కదా, వెళ్ళాలి తప్పదు. చూస్తున్నారా మా పాప చూడండి, ఇంటి దగ్గర ఎక్కడ వదిలేసిపోతానో అని ఒకటే ఏడుపు. కండ్ల నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయి. మళ్ళీ ఎత్తుకున్న తర్వాత నవ్వుతుంది పిచ్చిది. పొద్దు పొద్దున్నే ఈయన కష్టాలు వర్షంలో.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
ఈ పొట్టిదేమో నేను ఎటు పోయినా నాతో పాటు వస్తుంది, ఏం చేయాలో ఏంటో. కుమారే నేను ఎటు పోయినా ప్రతిసారి డ్రైవర్.
రే ఏంటిది?
నేను కూడా కార్ నేర్చుకుంటున్నా, అది కూడా ఒక వ్లాగ్ తీస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది దానికి. టైం అయితే 6:28 అవుతుంది. 6కి వెళ్దామంటే హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. Let start Hyderabad. ఎటువైనా ఈమె కంపల్సరీ ఉంటుంది మా వీడియోలో. నేను వర్షం పడకపోయింటే నార్మల్గా బస్కి వెళ్దామని అనుకున్నా, కాకపోతే వర్షం పడుతుంది. అలాగే కుమార్కి కూడా ఏదో చిన్న వర్క్ ఉంది కాలేజ్ దగ్గర. అట్లే ఇంకా రెండు పనులు కూడా అయిపోతాయి కదా అనేసి కార్లో వెళ్తున్నాము. చూడండి బుడ్డది క్యాప్ పెట్టుకోమంటే పెట్టుకుంటలేదు, తీసి తీసి పాడేస్తుంది. చల్లగా ఉంది, పెడితే మాత్రం ఏడుస్తుంది, ఫుల్గా ఏడుస్తుంది. అందుకే తీసేసిన, కాసేపు అయిన తర్వాత పడుకుంటుంది కదా అప్పుడు పెట్టేస్తా. అందుకని ఇక రెండు పనులు అయిపోతాయని హైదరాబాద్కి ఇద్దరం కలిసి కార్లో వెళ్తున్నాం. వెదర్ అయితే ఫుల్ చల్లగా ఉందండి బయట, ఫుల్ వర్షం పడుతుంది అసలు. చూడండి బయట అసలు ఎంత చల్లగా ఉందో అసలు. బా, వింటర్ సీజన్లో వర్షం పడితే ఎలా ఉంటుంది, బా అస్సలు తట్టుకోలేకపోతున్నాం చలికైతే. కార్లో ఏసీ లేకపోతే మళ్ళీ ఫాగ్ వచ్చి కనిపించదు కాబట్టి ఏసీ వేసుకోవాల్సి వస్తుంది. బైపాస్కి అయితే ఎక్కేసినాము. హైదరాబాద్లో పోతున్న ఫీలింగ్ ఉంది హైదరాబాద్ పోకముందే. ఇదైతే నేను చదివిన కాలేజ్, బిఎడ్ కాలేజ్.
టైం అయితే ప్రజెంట్ 6:50 అవుతుంది. బైపాస్ నుంచి వచ్చినందుకు కొంచెం తొందరగా వచ్చినాము. జడ్చర్ల ఈ హైవే నుంచి ఇటు బ్యాక్ సైడ్ వెళ్తే మనకు కన్యాకుమారి స్ట్రైట్ హైవే రోడ్. అయితే ప్రజెంట్ 1500 కొట్టిస్తున్నాం డీజిల్.
1500.
ఓకే, 1500కి అయితే మాకు 15 లీటర్స్ వచ్చింది డీజిల్.
వస్తలేదా?
మేమైతే జడ్చర్ల దాటి ఒక 5 to 10 kilometres వచ్చినాము. ఇక్కడ అయితే ఫుల్ వర్షం పడుతుంది చూడండి, అసలు కంటిన్యూగా పడుతూనే ఉంది. మాకైతే ముందు రోడే కనిపిస్తలేదు. చూడండి అసలు ఎంత ఫుల్ కంటిన్యూగా పడుతుంది, అసలు బోర్డులు కూడా ఏం కనిపిస్తలేదు ఈ వర్షానికి. మేమైతే టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చేసినాం ఇప్పుడు. ఈ టోల్ గేట్ నేమో రాయికల్ టోల్ గేట్. మేము ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా ఇది ఒకటే టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్ అయితే దాటినాం ఇప్పుడు. ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్ 52 కిలోమీటర్స్ ఉంది షాద్నగర్ దగ్గర నుంచి. నేను వెళ్ళే లొకేషన్కి అయితే నార్మల్గా ఎక్స్ట్రా 30-40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. టోటల్గా 90 కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంకా మేము. ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చినా, ఇంటి నుంచి హైదరాబాద్కి వెళ్ళినా మేమైతే ఇక్కడ టిఫిన్కి లేకపోతే టీ కాఫీ తాగడానికి అయితే ఆగుతాము. ఇప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి టీ తాగలేదు, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. అందుకే ఇక్కడైతే ఒక స్టాప్ తీసుకుంటున్నాము. చూడండి, ఇదే రెస్టారెంట్ నందగోకుల ఉడిపి టిఫిన్స్. మేమైతే ఒక మసాలా దోశ పూరి అయితే ఆర్డర్ పెట్టినాము. కుమార్ అయితే ఎక్కువ పూరి బోండా తింటాడు, ఎక్కడికి వెళ్ళినా సరే పూరి బోండా. బోండా ఇప్పుడైతే చల్లగా ఉంది కాబట్టి, వెదర్ కూడా బయట చల్లగా ఉంది కాబట్టి పూరి తీసుకున్నాడు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
చూడండి, ఇదేమో సర్వీస్ సెక్షన్ లోపల, బయట మీకు సెల్ఫ్ సెక్షన్ ఉంటుంది. అయితే వచ్చేసింది చూడండి. అబ్బా, ఒక టేస్ట్ అయితే అదిరిపోతుందండి, సూపర్ ఉంది. చూడండి, మేము ఎప్పుడు వచ్చినా ఇవన్నీ సర్వ్ చేస్తాడు. దోశ అయితే వచ్చేసింది. హాయ్ చెప్పు బ్రో.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
మార్నింగ్ మార్నింగ్ టీ పడకపోతే మనకు అసలు స్టార్టే కాదు, రోజే గడవదు మనకు. మేమైతే తినేసినాం, ఇక స్టార్ట్ అయిపోతున్నాం హైదరాబాద్కి. ఇక మళ్ళీ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి మా ఆఫీస్కి అయితే ఇంకా 60-70 కిలోమీటర్స్ అయితే పడుతుంది. బాబోయ్, ఈ వర్షం ఈరోజు మొత్తం ఇలాగే ఉండేటట్టుంది చూడండి. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, మధ్యలో కొంచెం దూరం అయితే ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయింది.
మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే ఎటు వెళ్ళినా కూడా, అంటే లోకల్లో ఎటు తిరిగినా కూడా కంపల్సరీ బ్రిడ్జ్ అయితే ఎక్కుతుంటిమి. ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడ పక్కనే ఉంది. ఎయిర్పోర్ట్ నుంచి ఒక్క ఫ్లైట్ అన్న పైనుంచి కనిపిస్తుంది నాకు. నేను ఇక్కడ రూమ్ దగ్గర ఉన్నప్పుడు అయితే ఎప్పుడు షాపింగ్ చేయాలన్నా దీంట్లోకి రావాల్సిందే. ఇక్కడ జుడియో ఉంటుంది. ఎప్పుడు జుడియోలోనే బట్టలు తీసుకునేదాన్ని. బట్టలు కానీ ఇంకేమైనా యాక్సెసరీస్ ఉంటే ఇక్కడే తీసుకునేదాన్ని. దాని పక్కకే డీమార్ట్ కూడా ఉంటుంది. ఇది జంక్షన్, ఇటు లెఫ్ట్ వెళ్తే మా రూమ్ వస్తుంది. ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయినాము. ఇంకొక 2-3 కిలోమీటర్స్ అయితే ఆఫీస్కి రీచ్ అవుతాం. ఆఫీస్కి వెళ్ళిన వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి వచ్చి మేము మధ్యలో మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండే, అందుకే లేట్ అయిపోయింది. అక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు నైట్ 7, 7:30 అవుతుంది. చూడండి, ప్రజెంట్ మార్నింగ్ చెప్పినా కదా మీకు బేగంపేట ఫ్లైఓవర్ అని, అక్కడే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇదైతే బల్కంపేట ఎల్లమ్మ, చాలా పవర్ఫుల్ అమ్మవారు. లాస్ట్ టైం టెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు నేను మొక్కుకున్నా అనమాట, పాస్ అయిపోతే ఇక్కడికి వస్తా అని. పాస్ అయినా వచ్చినా టెంకాయ కూడా కొట్టిన. అల్లు అర్జున్ సినిమా థియేటర్ కనిపిస్తుందా? ప్రజెంట్ అయితే మేము శంషాబాద్ దగ్గర ఉన్నాము, వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు కూడా వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది, పడుతూనే ఉంది. మార్నింగ్ నుంచి జర్నీ చేసినందుకు, మీటింగ్ అక్కడిక్కడ అటెండ్ అయినందుకు బాగా టైర్డ్ అయిపోయినా. ఇంకొక 2 అవర్స్ అయితే ఇంటికి రీచ్ అయిపోతా నేను. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా నేను. మీకు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.